Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు మరియు గౌరవనీయులైన చంద్రగిరి శాసనసభ్యులు శ్రీ పులివర్తి నాని గారి ఆదేశాల మేరకు ఈ రోజు ఉదయం తొండవాడ గ్రామ పంచాయతీ కూటమి నాయకులు నూతన విధానం రేషన్ పంపిణీ కార్యక్రమానికి హాజరయ్యారు.
కొంచెం ఏంటి అందరూ కడతారు. నువ్వు కొంచెం నువ్వు నువ్వు అందరూ పెట్టు.
నువ్వు
తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. నానన్న నాయకత్వం, నానన్న నాయకత్వం.
కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
మేము మాది అనుకుంటాం, మీరు మీది అనుకుంటారు, అదే తేడా.
అదే స్వార్థం.
నాగేంద్ర ఆపకూడదు పోయి గవర్నమెంట్ కూడా.
పోయినా పోయినా
మాకు ఈ పక్క చూపించు.
స్లోగన్ చెప్పండి.
శ్లోకాలు చెప్పండి.
తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పులివర్తి నానన్న నాయకత్వం, పులివర్తి నానన్న నాయకత్వం, పులివర్తి నానన్న నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ నాయకత్వం,
తెలుగుదేశం, తెలుగుదేశం.
నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పులివర్తి నాని గారి నాయకత్వం, కూటమి నాయకత్వం.
వర్ధిల్లాలి. చెప్పండి, అరస్తాడు పెద్ద ఆయన పాపం. నువ్వు కూడా నేను మేము వాళ్ళు పెట్టుకోండి. వాళ్ళు లేకుండానే ఫోటో తీసుకునేసారు, వాళ్ళు లేకుండానే పాలు పోసేసారు, వాళ్ళు లేకుండానే అన్ని చేశారు.
ఫోటో ఉండాలి.
దమ్మా.
పైన ఫోటో.